మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జైల్లో ఉన్న స్నేహితుణ్ణి చూసేందుకు నలుగురు స్నేహితులు వెళ్లారు. కలిసి మాట్లాడారు. జైలు జీవితం గురించి అడిగి తెలుసుకున్నారు. సరే ఇక వెళ్దాం బాయ్ అంటూ ఆటోలో వెళ్లారు. ఇలా ఇంటికి వెళ్లే మార్గంలో మరో ఇద్దరు తెలిసిన వారింటికి వెళ్లి మద్యం తాగారు. మత్తులో ఊగారు, జోగారు. కట్ చేస్తే ఆ నలుగురిలో ఇప్పుడు ముగ్గురే బతుకున్నారు. మరి మరో ముగ్గురు ఏమయ్యారు? మద్యం మత్తులో ఉన్నవారికి ఏం జరిగింది? కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు పట్టణానికి చెందిన రాములు ఓ కేసులో జైల్లో ఉన్నాడు. ఖమ్మం జిల్లాలోని దానవాయిగూడెం జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అతన్ని పరామర్శించేందుకు మణుగూరు పట్టణంలోని బాపనకుంటకు ఫ్రెండ్స్ రాము, వెంకటేశ్వర్లు, రమేష్, ప్రసాద్, భరత్ వెళ్లారు. సోమవారం మధ్యాహ్నం తమ మిత్రుణ్ణి చూసేందుకు జైలు వద్దకు ఆటోలో వెళ్లారు. రాముని కలిసి కొంతసేపు అతనితో మాట్లాడారు. అనంతరం అక్కడి నుంచి వచ్చి ఖమ్మం నగరంలో ప్రకాష్ నగర్లో నివాసం ఉంటున్న వెంకటేశ్వర్లు బంధువు శ్రీనివాస్ ఇంటికి వెళ్లారు. అక్కడ మద్యం సేవించారు. మళ్లీ అదే రోజు రాత్రి దానవాయిగూడెంలో ఉన్న రమేష్ అన్న కుమారుడు శ్రీహరి ఇంటికి వెళ్లారు. ఇక అక్కడ కూడా మందు కొట్టారు. ఇక ఇంటికి వెళ్లేందుకు బయలుదేరి బాగా చీకటి పడిందని దానవాయిగూడెం ఎన్ఎస్పీ కెనాల్ వద్ద ఆగారు. కాల్వకట్టు పక్కనే ఆటోని ఆపి కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఇక వెంకటేశ్వర్లు ఆటోలో నిద్రిస్తున్నాడు. మిగిలిన ముగ్గురు రమేష్, ప్రసాద్, భరత్ మెట్లెక్కి కాల్వపైకి వెళ్లారు. స్నానం చేసేందుకు కాల్వలోకి దిగారు. అయితే అప్పటికే మద్యం మత్తులో ఉన్నవారు కాల్వలో దిగి మరి పైకి రాలేదు. ఉదయం వెంకటేశ్వర్లు లేచి చూసేసరికి స్నేహితులు కనిపించకపోవటం, కెనాల్ దగ్గర వారి దుస్తులు కనిపించడంతో కంగారు పడ్డాడు. వెంటనే బంధువులకు, పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టారు. అయితే కేవలం భరత్ మృతదేహం మాత్రమే దొరికింది. మిగిలిన ఇద్దరు ఆచూకీ మాత్రం దొరకలేదు. దీంతో ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మద్యం మధ్య వారి ప్రాణం తీసింది. సోయి లేకుండా నీటిలో దిగడంతో ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. వెంకటేశ్వర్లు ఆటోలో పడుకోవడంతో ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఈ ఘటనతో మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.